మన ఆర్టిజన్గా నామకరణం చేసి మరి వారిని మన ప్రభుత్వ ఉద్యోగులుగా కార్మికులుగా గుర్తించాలి. వారికి చాలి చాలని జీతాలు ఉన్నాయి. మన ఏపీసీబీ రూల్స్ ఏవైతే వస్తావో మన వారికి ఉద్యోగులకు సంబంధించిన రూల్స్ ఏవైతే వస్తాయో అవి వర్తిస్తాయి. ఎక్కువ ఎటువంటి ఆర్థిక భారం పడదు. ఏదైతే రూల్స్ రెగ్యులేషన్స్ ఇస్తే మా ప్రభుత్వానికి కానీ యాజమాన్యానికి ఎటువంటి ఆర్థిక భారం పడదు. మేము కూడా ఉద్యోగులం కదా అనే వారి సంతృప్తితో ఎక్కువ పని చేసి ఇంకా ఈ యొక్క ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి మరి సవినయంగా మనం చేస్తున్నాం. స్టాండింగ్ రూల్స్లో ఏదైతే 5 సంవత్సరాలకు అప్గ్రేడ్ చేస్తామని చెప్పి అదే చెప్పడం జరిగిందో మరి ఇప్పటి వరకు అప్గ్రేడ్ చేయకుండా మన యాజమాన్యం తాత్సారం చేస్తుంది కాబట్టి మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, గౌరవ డిప్యూటీ సీఎం గారి దృష్టికి మరి తీసుకుపోయి మన ఈ సమస్య పరిష్కరించే దిశలో మన మీరుగా మాకు వెన్నంటే ఉంటుందని చెప్పి సభంగా మరి మీకు మీ ద్వారా మనం చేస్తున్నాం. అలాగే EPF to GPF 1299 నుంచి 38/2004 మధ్యకాలంలో విద్యుత్ సంస్థలో చేరిన ఉద్యోగులందరికీ ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా పాత పెన్షన్ ఈపీఎఫ్ నుండి జీపీఎఫ్ ఈపీఎఫ్ నుండి జీపీఎఫ్ సదుపాయం పొందుట కొరకు యాజమాన్యం తన ప్రతిపాదనను ప్రభుత్వ పరిశీలనలో పంపించినందున సత్వరమే సానుకూల నిర్ణయం ప్రకటించవలసిందిగా మనం చేస్తున్నాం. మరి ఒక్కసారి సార్, మన ప్రభుత్వంలో 38/2004 వరకు అక్కడ పెన్షన్ విధానం ఉంది. మరి ఎలక్ట్రిక్ సెక్టార్కి వచ్చే వరకు ఒకటి మనం ఏదైతే 31/1/1999 వరకు ఉన్న వాళ్ళకే మరి ఇక్కడ పెన్షన్ విధానం ఉంది. కానీ మన ప్రభుత్వ పరంగా సమానంగా ఏదైతే జీవోలు అడాప్ట్ చేసుకుంటూ ఏదైతే తెలంగాణ రాష్ట్ర జెన్కో కానీ ట్రాన్స్కో కానీ మరి ఇది కూడా అడాప్ట్ చేసుకొని ఈపీఎఫ్ జీపీఎఫ్ ఇవ్వాలని చెప్పి మరి సవినయంగా మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి మనం చేస్తున్నాం సార్. అదేవిధంగా ప్రభుత్వ సంక్షేమ దృష్ట్యా పాత దృష్ట్యా వారందరికీ పాత పెన్షన్ విధానాన్ని పూర్తి చేయాలని పునరుద్ధరణ చేయాలన్న రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ దాన్ని త్వరగా అమలయ్యేలా చూడాలని మనం చేస్తున్నాం సార్. సార్, మన మేనిఫెస్టోలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకు కానీ అగ్రికల్చర్ పనిచేసే వాళ్ళకు కానీ ప్రస్తుతంగా పనిచేసే ప్రతి ఒక్కరికి పెన్షన్ విధానం తీసుకొస్తానని అక్కడ ప్రకటన చేసింది కాబట్టి దయచేసి ఆ యొక్క విధానాన్ని మనం సహకరించాల్సిందిగా మనం చేస్తున్నాం సార్. అలాగే ఎస్పీడీసీఎల్ ఎన్పీడీసీఎల్లో పనిచేస్తున్న అన్మ్యాన్ డిస్ట్రిబ్యూషన్ కార్మికులు అంటే యాక్చువల్గా ఎన్పీడీసీఎల్లో ఉంది సార్, ఇది ఎస్పీడీసీఎల్లో లేదు. అదే పోల్ టు పోల్ వర్కర్గా పనిచేసిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ మన ఎస్పీడీ వారు అంతా ఆర్టిజన్గా మన ఇక్కడ ఎస్పీడీసీఎల్ కావడం జరిగింది. మన హుజురాబాద్ డివిజన్, హుజూర్ నగర్ హుజురాబాద్ డివిజన్ ఏదైతే బైఫర్కేషన్లో సిద్దిపేట జిల్లాకు రావడం జరిగిందో ఇక్కడ ఎస్పీడీసీఎల్గా దాదాపు 70 మంది ఉన్నారు. అక్కడ మొత్తం కలిసి 1400 1500 మంది అంటే అన్మాన్ డిస్ట్రిబ్యూషన్ కార్మికులు ఉన్నారు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి కార్మికులుగా కొనసాగుతున్నారు తప్ప వాళ్ళందరినీ మన అన్మాన్ డిస్ట్రిబ్యూషన్గా మరి చేస్తున్నారు కాబట్టి వారిని ఆర్టిజన్గా గుర్తించాలని సవినయంగా మనం చేస్తున్నాం సార్.
మరి అదేవిధంగా టీజీఎస్పీడీసీఎల్లో మరి సబ్స్టేషన్ ఆపరేటర్గా పనిచేసుకుంటూ మళ్ళీ అప్పుడైతే ఉంటూ ఏదైతే ఆర్టిజన్గా మళ్ళీ 34/12/2016 నాడు ఎవరైతే సర్వీస్లో ఉండి ఈపీఎఫ్ రికవర్ చేసి ఉండి వాళ్ళందరికీ మళ్ళీ ఏదైతే ఈపీఎఫ్ కట్ అయిందని చెప్పి వాళ్ళందరినీ ఆర్టిజన్గా గుర్తించడం జరిగింది. కానీ ఇక్కడ ఈపీఎఫ్ డిపార్ట్మెంట్ కట్టాలని చెప్పి వీళ్ళంతా ఆర్టిజన్ గుర్తించలేదు. కాబట్టి వీళ్ళని ఇంకా 136 మంది, దాదాపు 200 మంది ఉంటారు ఇప్పుడు. వాళ్ళందరినీ ఇంకా సబ్స్టేషన్ ఆపరేటర్గా ఏదైతే ఆర్టిజన్ పనిచేస్తున్నారో, విధులు నిర్వహిస్తున్నారో అదేవిధంగా వాళ్ళు నిధులు నిర్వహిస్తున్నారు. కాబట్టి వారిని ఆర్టిజన్గా గుర్తించాల్సిందిగా మరి ఒకసారి మీ అందరినీ మనం చేసుకున్నాం సార్. అలాగే కాంట్రాక్ట్ ద్వారా మరి వేతనాలు పొందుతున్న outsourcing, contract labour, spot builders కార్మికులు, మరి పీసీఏ, పిఏఏ, ఎంఆర్టీ స్టోర్స్లో పనిచేస్తున్న హమాలీ కార్మికులు వివిధ రకాల కారణాల చేత విద్యుత్ సంస్థలో విలీనం కాలేకపోయారు. వీరందరినీ మానవీయ కోణంలో ఆర్టిజన్గా గుర్తించాలని మనం చేస్తున్నాం సార్. మరి పీసీఆర్గా దాదాపు 6,000 మంది ఉంటారు వీళ్ళంతా కలిసి. మరి ఇంత దాదాపు గత ప్రభుత్వం 24,000 మందిని ఆర్టిజన్గా గుర్తించింది. కానీ ఇక్కడ పీస్ వర్క్ పనిచేస్తామని చెప్పి వీళ్ళకి ఎటువంటి ఈపీఎఫ్ లేదని చెప్పి వీళ్ళు పక్కన పెట్టడం జరిగింది. వీళ్ళందరూ కూడా వాళ్ళ ఆర్టిజన్గా గుర్తించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి, మన ఇక్కడ యాజమాన్యానికి మరొకసారి మనం విరమిస్తున్నాం సార్. అలాగే అదనపు విద్యార్హతలు కలిగిన ఉద్యోగులు జూనియర్ అసిస్టెంట్గా మన సబ్ ఇంజనీర్గా పదోన్నతి అపాయింట్మెంట్ ట్రాన్స్ఫర్ కోరే సందర్భంలో స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఒకటి తీసుకొచ్చారు. ఆ స్క్రీనింగ్ టెస్ట్ అనేది మన బయట ఐఏఎస్లకు ఐపీఎస్లు పెట్టినట్టు మన స్క్రీనింగ్ టెస్ట్ పెడుతున్నారు ఇక్కడ. మరి నామినల్గా ఈ ప్రభుత్వంలో పనిచేసే వరకు టెస్ట్ పెట్టినా మళ్ళీ నామినల్గా టెస్ట్ కాకుండా డైరెక్ట్ ఒకసారి ఐఏఎస్లకు ఐపీఎస్లకు పెట్టినట్టు టెస్ట్ పెట్టి ఫెయిల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో మన గౌరవ అక్కడున్న ప్రభాకరరావు గారు, సీఎండి గారు గురించి చెప్పడం జరిగింది. వారు సానుకూలంగా నిర్ణయం తీసుకుంటానని చెప్పి మరి తీసుకోకపోవడం, మరి ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మరి ఆ యొక్క స్క్రీన్ టెస్ట్ను మరి రద్దు చేస్తారని చెప్పి సభంగా మనవి చేస్తున్నాం సార్. టీజీఎస్పీడీసీఎల్ పరిధిలో కొంతమంది ఉద్యోగులు స్క్రీన్ టెస్ట్ ఉత్తీర్ణత లేకుండానే ట్రాన్స్ఫర్ బై అపాయింట్మెంట్ ద్వారా పదోన్నతులు పొందడం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి స్క్రీనింగ్ టెస్ట్ ఉత్తీర్ణత సాధించాలని నిబంధనలు తప్పనిసరి చేస్తూ వారికి వార్షిక ఇంక్రిమెంట్లు, తదుపరి పదోన్నతులు మరియు ఇతర ప్రయోజనాలు నిలిపివేయడం జరిగింది. కావున వీరి యందు దయ ఉంచి మానవీయ కోణంలో ఈ నిబంధనలు మినహాయింపు చేయాలని గుర్తు చేస్తున్నాం. దాదాపు ఎస్పీడీసీఎల్లో 35-40 మంది ఆల్రెడీ కన్వర్షన్ కాబడ్డారు. మరి వారు మొన్న ఎస్పీడీసీఎల్లో మరి ఒక ధర్నా నోటీస్ ఇచ్చినప్పుడు వారు సానుకూలంగా ఎగ్జామ్ చేస్తామని చెప్పి ఈరోజు ఫుల్ బోర్డు మీటింగ్లో పెట్టడం జరిగింది. దాన్ని తక్షణమే నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఎస్పీడీసీ సీఎండు ముషారఫ్ గారికి తెలియపరచడం జరిగింది. అది డైరెక్టర్ లేరు, ఫుల్ బోర్డు నిర్ణయం కాబట్టి మన దాన్ని డిలే చేసే అవకాశం ఉంది. కాబట్టి సత్వరం చేసి సత్వరమే నిర్ణయం తీసుకొని మనకు దాన్ని పరిష్కరించి ఇచ్చినట్లయితే మనకు ఖచ్చితంగా వాళ్ళకు మరి లాభం జరుగుతుందని చెప్పి ఈ సభగా మనం చేస్తున్నాం సార్. కార్మిక సంఘాలు యాజమాన్యంతో 2/3 12/3 పారిశ్రామిక విధానాల చట్టం కింద లేబర్ కమిషనర్ హైదరాబాద్ తెలంగాణ వారి సమక్షంలో మెమరాండం ఆఫ్ సెటిల్మెంట్ ఒప్పందం చేసుకోవడం జరిగింది. యాజమాన్యం TOO MS number 1637 dated 28/4/23లో దీనికి విరుద్ధంగా పే స్ట్రక్చర్ తయారు చేయడం జరిగింది. ఇటు పే స్ట్రక్చర్ను సరిచేయవలసిందిగా మనం చేస్తున్నాం సార్. కార్మికుల పనిభారం నాకు నిర్ణయించి.